Hello all, welcome to my channel real world. ఈరోజైతే మన వీడియోలో మనం పాస్‌పోర్ట్ ఎలా Apply చేయాలనేది ఈజీ స్టెప్స్‌లో చూద్దాం. ముందుగా స్టార్ట్ చేసే ముందు అయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే మనం క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి passport seva portal అని సెర్చ్ చేయాలి. సో సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న పాస్‌పోర్ట్ సేవ అనే లింక్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే చూడొచ్చు మీరు లాగిన్ అండ్ రిజిస్టర్ అనే టూ ఆప్షన్స్ ఉన్నాయి. రిజిస్టర్ పైన క్లిక్ చేయాలి ఫస్ట్ టైం మీ పాస్‌పోర్ట్ Apply చేస్తున్నట్టయితే. తర్వాత ఇక్కడైతే మీరు చూసినట్టయితే సిపివి ఢిల్లీ పాస్‌పోర్ట్ ఆఫీస్ అనే టూ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కానీ ఒకవేళ CPV Delhi diplomatic passport or special కేసెస్లో సిపివి ఢిల్లీ సెలెక్ట్ చేసుకోవాలి. లేదు మీరు లోకల్ ప్లేసెస్లోనే రిజిస్ట్రేషన్ లైక్ వెరిఫికేషన్ అనేది అవుతుంటే పాస్‌పోర్ట్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకోవాలి. పాస్‌పోర్ట్ ఆఫీస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అయితే మీరు ఇప్పుడు పాస్‌పోర్ట్ ఆఫీస్ లైక్ పోర్టల్ ఎక్కడ లొకేట్ అయిందో అది చూసుకోవాలి. మీరు ఏపీ నుంచి అయితే విజయవాడ అని సెలెక్ట్ చేసుకోవాలి. హైదరాబాద్ అయితే ఇక్కడ ఆప్షన్స్ అనేవి చూపిస్తుంది మీకు. తర్వాత మీ ఫుల్ నేమ్ అనేది ఇచ్చేయాలి. ఫుల్ నేమ్ ఇచ్చే ముందు అయితే మీరు డాక్టర్ కానీ అలా ప్రిఫిక్స్ ఏమి ఇవ్వకూడదు. ఫుల్ నేమ్ అయితే మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసిన తర్వాత ఈమెయిల్ ఐడి అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడైతే చూడొచ్చు మీరు లాగిన్ ఐడి, ఈమెయిల్ ఐడి ఇలా email ID same as email ID ఉండాలనుకుంటున్నారా లేకపోతే లేదనుకుంటే ఇక్కడ నో అని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే సేమ్ యాజ్ ఈమెయిల్ ఐడి అని క్లిక్ చేస్తున్నాను. తర్వాత అయితే పాస్వర్డ్ ఇచ్చేస్తున్నాను. పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ సైన్ అప్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో మీకు 4 డిజిట్ ఓటీపీ అయితే ఈమెయిల్ ఐడికి వస్తుంది. అది ఇక్కడ వెరిఫికేషన్ కోసం ఎంటర్ చేయాలి. సో ఒకసారి సైన్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అప్లికేషన్ పోర్టల్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ లాగిన్ ఐడి నేనైతే ఇందాక సేమ్ యాజ్ మెయిల్ ఐడి అని ఇచ్చాను కాబట్టి నేను మెయిల్ ఎంటర్ చేస్తున్నాను. లేదంటే మీరు ఏమైతే లాగిన్ ఐడి సెట్ చేసుకున్నారో ఆ లాగిన్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు మెయిల్ లాగిన్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత పాస్వర్డ్ కానీ ఓటీపీ ద్వారా దేని ద్వారా అయినా లాగిన్ అవ్వచ్చు. నేనైతే పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నాను. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్టయితే మీకు డిఫరెంట్ ఆప్షన్స్ అనేది కనిపిస్తుంది. Apply for fresh passport, apply for police clearance and apply for identity certificate అవన్నీ. మనమైతే ఇప్పుడు పాస్‌పోర్ట్ Apply చేయడానికి చూస్తున్నాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ మీకు కనిపిస్తుంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేస్తున్నాను నేను అప్లై ఫర్ ఫ్రెష్ పాస్‌పోర్ట్ పైన.
సో క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను న్యూ పాస్‌పోర్ట్‌కి Apply చేస్తున్నాను కాబట్టి స్కిప్ ఫర్ now పైన క్లిక్ చేస్తున్నాను. ఆల్రెడీ పాస్‌పోర్ట్ ఉంటే రీఇష్యూ అయితే మీరు అక్కడ పాస్‌పోర్ట్ నెంబర్ అవి ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను నేను. సో ఇక్కడికి వచ్చినట్టయితే మీరు apply for fresh passport, like మీరు కొత్తగా పాస్‌పోర్ట్‌కి Apply చేస్తుంటే ఫ్రెష్ పాస్‌పోర్ట్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే మీకు 2 ఆప్షన్స్ అని ఉన్నాయి. నార్మల్, తాత్కాల్ అనేది. నార్మల్ అయితే లైక్ మీకు 35 days to 40 days period తీసుకుంటుంది. తాత్కాల్ అయితే వెంటనే 2-3 డేస్‌లో రావాలంటే తాత్కాల్ సెలెక్ట్ చేసుకోవాలి. దీనికి 2000 ఫీజు డిఫరెన్స్ ఉంటుంది. నార్మల్ 36 పేజెస్ పాస్‌పోర్ట్ అయితే మీకు 1500 పడుతుంది. తాత్కాల్ 36 పేజెస్ అయితే అదే 3500 ఉంది. నార్మల్లీ 2-3 డేస్‌లో ఇష్యూ అనేది అయిపోతుంది తాత్కాల్ అని. మీరు తాత్కాల్ కానీ సెలెక్ట్ చేసుకుంటే మీ అర్జెన్సీ గల డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే 2000 డిఫరెన్స్ ఉంటుంది నార్మల్ తాత్కాల్ పాస్‌పోర్ట్‌కి. సో ఏ పాస్‌పోర్ట్ మీరు Apply చేయాలనుకున్నారో అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే నేను నేమ్ అనేది ఎంటర్ చేసేస్తున్నాను. సర్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సర్ నేమ్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ జెండర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా మీరు అక్కడ మెన్షన్ చేసిన నేమ్ కాకుండా మీకు ఏదైనా నేమ్ కానీ ఉంటే ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎస్ అని క్లిక్ చేసి. తర్వాత చూసేసరికి మీరు ఎప్పుడైనా నేమ్ అనేది చేంజ్, కొందరు నేమ్ చేంజ్ చేసుకుంటుంటారు కదా మధ్యలో, అలా నేమ్ కానీ చేంజ్ చేసుకుంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకుని ఆ నేమ్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. లేదంటే నో అని క్లిక్ చేయాలి. ఇక్కడ నేను డేట్ ఆఫ్ బర్త్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు టౌన్ కానీ సిటీ కానీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది, మీరు ఎక్కడ పుట్టారు అనేది. నేనైతే ఎంటర్ చేస్తున్నాను మన నెల్లూరు సిటీ. ఇప్పుడు marital status single, widower, married ఇలా మీరు సెలెక్ట్ చేసుకోండి ఇక్కడ. లైక్ ఇప్పుడు మీరు ఎక్కడ పుట్టారని, లైక్ అవుట్ ఆఫ్ ఇండియానా లేకపోతే ఇండియాలో పుట్టారా లైక్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ citizenship of India by like కొందరు అయితే మైగ్రేట్ అయి ఉంటారు కదండి, లైక్ బయట కంట్రీస్లో పుట్టి అలాగా, లేకపోతే మీరు బర్త్ ఫస్ట్ నుంచి పుట్టినప్పటి నుంచి ఇండియాలోనే ఉన్నారనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పాన్ అండ్ ఓటర్ ఐడి అదైతే ఆప్షనల్, మీరు కానీ ఎంటర్ చేయాలనుకుంటే ఎంటర్ చేయొచ్చు. సో ఇక్కడ కిందకు వచ్చేసరికి ఎంప్లాయ్మెంట్ టైప్ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. గవర్నమెంట్, హోమ్ మేకర్ అన్ని ఎంప్లాయ్మెంట్స్ ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. స్టూడెంట్ కానీ మెన్షన్ చేసి ఉంటుంది. స్టూడెంట్స్కి ఏంటంటే లైక్ they bona fide certificate అనేది కాలేజ్ నుంచి క్యారీ చేయాల్సి ఉంటుంది. లైక్ వాళ్ళు ఇంకా ఎడ్యుకేషన్లో కానీ ఉంటే. హోమ్ మేకర్, హౌస్ వైఫ్ కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది.
లైక్ మీ పేరెంట్స్ కానీ లేకపోతే మీ స్పౌస్ కానీ ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్స్ అయితే అక్కడ ఎస్ అని క్లిక్ చేయాలి. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మీరు 10th pass and above, graduate and above అని సెలెక్ట్ చేసుకోవాలి గ్రాడ్యుయేషన్ ఇక్కడ. తర్వాత ఇక్కడ నాన్ ఈసీఆర్ కేటగిరీ ఏంటంటే లైక్ మీకు 10th above education కానీ ఉంటే ఎస్ అని క్లిక్ చేసుకోండి. లేదంటే 10th below non education కానీ ఉంటే నో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే మీకు కానీ డౌట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ documents required for non ECR అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మీకు తెలుస్తుంది. నాన్ ఈసీఆర్ కేటగిరీ అయితే మామూలుగా 10th education above ఉన్న వాళ్ళు నాన్ ఈసీఆర్ కేటగిరీకి ఎస్ అని క్లిక్ చేయండి. చిల్డ్రన్స్ కానీ లైక్ మీ పేరెంట్స్కి కానీ ఎడ్యుకేషన్ అబోవ్ 10th కానీ ఉంటే ఎస్ అనే క్లిక్ చేయండి. Like visible distinction mark, like మీ గుర్తు కోసం లైక్ మీరు 10thలో మార్క్ లిస్ట్లో ఎంటర్ చేస్తారు కదా, అలా మోల్ ఎక్కడైతే పుట్టుమచ్చ ఉంటుందో విజిబిలిటీ అక్కడ మీరు ఎంటర్ చేయండి. సో ఆధార్ నెంబర్ అనేది ఆప్షనల్, ఇక్కడ I agree పైన క్లిక్ చేయండి ఎస్ అని. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Father name, mother name, guardian details ఇవన్నీ లైక్ మీకు పాస్పోర్ట్ పాస్బుక్లో ఇలాగే డీటెయిల్స్ మీరు ఇక్కడ ఏవైతే ఎంటర్ చేస్తున్నారో అవే అక్కడ కనిపిస్తాయి. నేనైతే ఇక్కడ మా ఫాదర్ నేమ్, మదర్ నేమ్ అనేవి మెన్షన్ చేస్తున్నాను. మెన్షన్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ పైన అయితే నేను క్లిక్ చేస్తున్నాను. సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత is your present address out of India, మీరు ప్రెజెంట్ అవుట్ ఆఫ్ ఇండియా ఉంటుంటే ఎస్ అని క్లిక్ చేసుకోండి. తర్వాత అయితే అయిపోయిన తర్వాత మీ అడ్రస్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Either it is rented house like or permanent house, మీరు ఎక్కడైతే ఇప్పుడు ఉంటున్నారో ఆ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేయండి. మోస్ట్లీ ఆధార్ డీటెయిల్స్ అనేటివి మీరు మెన్షన్ చేసుకోవచ్చు ఇక్కడ. ఆధార్ కార్డులో అడ్రస్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీ ఉండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ కిందకు వస్తుందో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే లైక్ పాస్పోర్ట్ అనేది ఒకసారి పాస్పోర్ట్ ఆఫీస్లో వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత లైక్ మళ్ళీ పోలీస్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది అడ్రస్ కోసం, మీరు మీ డీటెయిల్స్ వెరిఫికేషన్ కోసం. అలాగే మొబైల్ నెంబర్, మీ ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడ మెన్షన్ చేయండి.
మెన్షన్ చేసిన తర్వాత మీరైతే ఇక్కడ చూడొచ్చు, is your permanent address available. Like మీరు పర్మనెంట్ అడ్రస్ కానీ ఉంటే ఇక్కడ ఎస్ అని మెన్షన్ చేయండి, లేదంటే నాన్ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత ఇక్కడ అడుగుతుంది, మీరు ఇప్పుడు మెన్షన్ చేసిన address same as permanent address. ఒకవేళ ఎస్ అయితే ఎస్ అని క్లిక్ చేయండి, నో అని క్లిక్ చేసినట్టయితే మీరు మళ్ళీ పర్మనెంట్ అడ్రస్ డీటెయిల్స్ అనేటివి ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేటివి ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఏదర్ మీ ఫాదర్ డీటెయిల్స్ కానీ, ఫ్రెండ్ డీటెయిల్స్ కానీ, లేదా పక్కింటి వాళ్ళ డీటెయిల్స్ కానీ, ఏదన్నా ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నేనైతే మా ఫ్రెండ్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేస్తున్నాను. ఆర్ ఎల్స్ లైక్ మీ గార్డియన్ ఎవరన్నా ఉంటే గార్డియన్ డీటెయిల్స్ కానీ, లేదంటే మీ ఫాదర్ డీటెయిల్స్ కానీ ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. మెన్షన్ చేసిన తర్వాత అయితే నేను సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసేస్తున్నాను. సో క్లిక్ చేసిన తర్వాత అయితే ఇక్కడ మీరు have ever held by any identity certificate, ఇది నో అని క్లిక్ చేయండి. లైక్ మీరు కానీ ఇంతకుముందు ప్రీవియస్ సర్టిఫికేట్ కానీ ఉంటే డీటెయిల్స్ అవైలబుల్ అని మెన్షన్ చేయండి, లేదంటే డీటెయిల్స్ not available. Like మీరు ఫ్రెష్గా పాస్‌పోర్ట్ Apply చేస్తున్నారు కాబట్టి దీనికైతే నో సెలెక్ట్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇది మోస్ట్లీ మీ పైన ఏమన్నా కేసెస్, కోర్టులో కేసెస్ లేదా లీగల్ కేసెస్ ఏమన్నా ఉన్నాయని ఇక్కడ మోస్ట్లీ ఈ క్వశ్చన్స్ ఉంటాయి. మోస్ట్లీ ఇవన్నీ నో అని క్లిక్ చేయండి. మోస్ట్లీ మీ పైన ఏమన్నా కోర్టులో కేసెస్ ఉన్నాయి, లీగల్ కేసెస్ అలా ఉన్నప్పుడు మీరు వెరిఫై చేసుకోండి చదివి ఒకసారి. మోస్ట్లీ నో అనే ఉంటుంది. సో అన్ని నో అని క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్టయితే మీ పాస్‌పోర్ట్, పాస్బుక్ అనేది ఎలా కనిపిస్తుందో ఇక్కడ మీకు డీటెయిల్స్ అనేది మీరు పాస్‌పోర్ట్ ప్రివ్యూ అనేది మీకు ఇక్కడ కనపడుతుంది. మీరు ఏమైనా డీటెయిల్స్ కానీ రాంగ్ ఎంటర్ చేస్తుంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఎడిట్ చేసుకోండి. ఒకసారి ఇక్కడ వెరిఫై చేసుకోండి. ఈ స్టెప్ తర్వాత మళ్ళీ మీరు డీటెయిల్స్ ఎడిట్ చేసుకోలేరు. సో చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ మీ ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఈ డాక్యుమెంట్స్ మీరు పాస్‌పోర్ట్ ఆఫీస్ క్యారీ చేయాల్సి ఉంటుంది వెరిఫికేషన్ కోసం. నేనైతే డ్రైవింగ్ లైసెన్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మీరు డిజీ లాకర్ ద్వారా కూడా యాక్సెస్ అనేది ఇవ్వచ్చు. ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. మీరు స్టూడెంట్ ఐడి కార్డ్ కానీ ఉంటే, లైక్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే స్టూడెంట్ ఐడి కార్డ్ కానీ మెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆధార్ కార్డ్ మెన్షన్ చేసుకోవచ్చు. తర్వాత I agree పైన క్లిక్ చేసి మీరు ఎక్కడి నుంచి ఈ పాస్‌పోర్ట్ అనేది Apply చేస్తున్నారో ఆ ప్లేస్ నేమ్ అనేది మెన్షన్ చేయండి. చేసిన తర్వాత మీరు ఒకసారి డాక్యుమెంట్ అనేది ప్రివ్యూ చేసుకోవచ్చు, మీరు ఏమేమి డీటెయిల్స్ అనేది మెన్షన్ చేశాను అనేది.
చూసినట్టయితే మీరు ఏం డీటెయిల్స్ అనేది ఫిలప్ చేశారో ఇక్కడ మీకు డాక్యుమెంట్ అనేది కనపడుతుంది. సో ఒకసారి మీరు సేవ్ చేసుకోవచ్చు ఈ అప్లికేషన్ని. తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ పైన క్లిక్ చేసిన తర్వాత అయితే మీరు ఇప్పుడే కానీ ఫీజు కానీ పే చేయాలనుకుంటే పే అండ్ షెడ్యూల్ అపాయింట్మెంట్ పైన క్లిక్ చేయండి. చేసిన తర్వాత అయితే ఇప్పుడు మీరు పాస్‌పోర్ట్ ఆఫీస్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. అవైలబుల్ డేట్స్ ఏమేమి ఉన్నాయి. నేను విజయవాడ సెలెక్ట్ చేశాను కాబట్టి ఆ రీజియన్ కింద వచ్చే పాస్‌పోర్ట్ ఆఫీసెస్ అన్నీ వస్తుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే నెల్లూరు పాస్‌పోర్ట్ ఆఫీస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో అడ్రస్ కానీ వస్తుంది, మీరు ఏ అడ్రస్కి వెళ్ళాలనేది. సో ఇక్కడ చూసినట్టయితే డేట్స్ గ్రీన్ కలర్లో మార్క్ చేసుకుని ఏ డేట్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నది అని మీరు ఇక్కడ చూపిస్తుంది. సో ఈ గ్రీన్ మార్క్ డేట్స్లో మీరు ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే డేట్ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. నేను 36 పేజెస్ నార్మల్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి 1500 ఫీజు ఉంటుంది. అదే కానీ మీరు తాత్కాల్ 36 పేజెస్ కానీ తీసుకుంటే 2000 ఎక్స్ట్రా 3500 ఉంటుంది. సో ఇక్కడ పే now పైన క్లిక్ చేయండి. పే now పైన క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ మీ ఆప్షన్స్, పేమెంట్ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. యూపీఐ పైన క్లిక్ చేస్తున్నాను నేనైతే. క్లిక్ చేసి మీరు యూపీఐ ఐడి ద్వారా అయినా లేదా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అయినా పే చేయొచ్చు. సో ఇక్కడ మీరు పేమెంట్ చేసినట్టయితే మీకు 10 మినిట్స్లో డీటెయిల్స్ అనేటివి వచ్చేస్తాయి. సో అంతేనండి, ఇలా మీరు ఈజీగా పాస్పోర్ట్కి Apply చేసుకోవచ్చు. సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి.